నువ్వు క్రీస్తుతో కూడా లేపబడిన వ్యక్తివైతే నీ కన్ను ఎప్పుడూ కూడా నిదానంగా ఉండాలి. సామెతల గ్రంథంలో అంటాడు, నీ కన్ను నిదానంగా సూటిగా చూడాలి. అటు ఇటు నువ్వు ఏం చేయకూడదు అంటాడంటే చూడకూడదు. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒకవేళ అటు ఇటు చూసినా దాని మీదకి ఏం వెళ్లకుండా ఉండాలి? మనసు వెళ్లకుండా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమండి. ఎందుకంటే అపవాది మనల్ని శోధించడానికి మనలో ఉన్న వీక్నెస్ ఏంటో తెలుసా? మన చూపులే. మన చూపుల ద్వారానే వాడు ఎక్కువ మనల్ని ఏం చేస్తూ ఉంటాడు? శోధిస్తూ ఉంటాడు. కాబట్టి మన మన యొక్క దృష్టిని ఎక్కడా కూడా మనం కోల్పోకూడదు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, గుడ్డి వాళ్ళు ఎంత ధన్యులు, హల్లెలూయా. ఎవరు ఎవరు ధన్యులండి? వాళ్ళు నిజంగా పెళ్ళైందనుకోండి, ఆ అమ్మాయి పొట్టిగా ఉందా, లావుగా ఉందా, నల్ల, వీళ్ళకి అవసరమా? ఏం పట్టించుకోనక్కర్లేదు. వాళ్ళు ఎలా ఉన్నా పట్టించుకోనక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏమి లేదు, చూపు లేదు. ఈ లోకంలో ఏది చూసినా వాళ్ళకి రంగు అంటే ఏంటో తెలియదండి. నిజంగా మీకు తెలుసా, వాళ్ళ ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక.